హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయకుడి పండుగ శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వినాయకుడి పండుగకి మనము పాల తాలికలు చేస్తున్నామండి. ఎంతో టేస్ట్గా, రుచిగా, చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నానండి. బెల్లాన్ని కరిగించుకోవాలి. మనము అన్నీ ఒక కప్పుతోనే మెజర్మెంట్ తీసుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం కరిగిపోయిందండి, పక్కన పెట్టుకున్నాము. మళ్ళీ బాండీ పొయ్యి మీద పెట్టేసుకొని ఒక కప్పు నీళ్ళు పోసుకున్నాము. నీళ్ళు పోసుకొని ఒక టీ స్పూను బెల్లం వేసుకున్నామండి. ఎందుకంటే బెల్లం వేసుకున్నది మనకి పిండి సప్పగా ఉండకుండా తాలికలు కొంచెం స్వీట్గా ఉంటాయి అని బెల్లం ఒక టీ స్పూన్ వేసుకున్నాము. ఒక టీ స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకున్నామండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. స్వీట్లో ఉప్పు వేస్తేనే చాలా బాగుంటుంది. ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నామండి. ఇక్కడ మనకి ఈ బెల్లము ఇవన్నీ కరిగినాక ఇదే కప్పుతోటి ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. బియ్య పిండి ఇంట్లో పట్టించిన పిండేనండి, బయటది కాదు. కావాలంటే షాపుల్లో కూడా దొరికిద్ది, అట్లా కూడా తెచ్చుకోవచ్చు. ఉండగొట్టకుండా ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఉండలు చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు అది ఆరుతూ ఉండిద్ది. ఇంకో గిన్నెలో 2 టీ స్పూన్లు పిండి తీసుకొని నీళ్ళు పోసి మన లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా కలిపి పక్కన పెట్టుకొని ఈ పిండిని మనము కలుపుకోవాలి. బాగా మనకి ఉండొచ్చిందా, మన చపాతీ పిండిలాగా ఉండలాగా వచ్చిందా కలుపుకోవాలండి. మీకు వాటర్ సరిపోలేదనుకోండి, చెయ్యి కొంచెం తడి చేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇది ఈ విధంగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని ఒక గ్లాసు టీ గ్లాస్ అన్ని నీళ్ళు వేసుకున్నానండి. చిక్కటి పాలే తీసుకోవాలి. ఈ పాలు మరిగించుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే సబ్బియ్యము నానబెట్టి పెట్టుకున్నాను. తొందరగా మన కుడుకుతాయి అన్నమాట. పక్కన పాలు మరుగుతున్నాయి. ఇక్కడ సబ్బియ్యం నానబెట్టిన సబ్బియ్యం పక్కన పెట్టేసుకొని మనం పిండి చేతికి నెయ్యి రాసుకొని మనము తాలికలు చేసుకుందామండి. తాలికలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఇది ఇలాగా చేసుకోవాలి. ఇరిగిపోకుండా చేసుకోవాలండి. ఇట్లా చేసుకోవాలి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇట్లాగనే అన్నీ చేసి పక్కన పెట్టుకుందాం. మనకి ఇక్కడ పక్కన పాలు మరిగినాయండి, పొంగొచ్చినాయి. ఇప్పుడు మనము నానబెట్టిన సబ్బియ్యం వేసి వాటర్ తోటి ఆంతనేసి తీసుకుందాము. ఎందుకంటే ముందు మనం కడిగి నానబెట్టుకున్నాం కాబట్టి అదే వాటర్ తోటి సబ్బియ్యం వేసేసుకున్నాము. సబ్బియ్యం కూడా తొందరగా ఉడుకుతాయి నాని కాబట్టి.
మనకి ఇక్కడ తాలికలు కూడా ఈ విధంగా చేసుకోవాలి. చేసి పక్కన పెట్టుకున్నాం. మనకి ఇక్కడ సబ్బియ్యం కూడా ఉడకబట్టినాయండి. ఎంతో టేస్ట్గా చాలా బాగా రుచిగా ఉంటుందండి. తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా పండగ చేసుకోండి. ప్రసాదంలాగా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉండిద్ది, టేస్ట్ అనిపించింది. ఇక్కడ నేను తాలికలు ఇవి చేశాను, కొన్ని ఉండ్రాళ్ళు కూడా చేశానండి. ఈ తాలికలు ఉండ్రాళ్ళు మనకి ఇక్కడ సబ్బియ్యం ఉడికిపోయినాయి. మనం ఇక్కడ పాలల్లో వేసుకుందాం. వేసుకొని ఎమ్మటే గెంటు పెట్టి కలిపెట్టకూడదు, కలిపెడితే ఇరిగిపోతాయి అన్నమాట. ఒక 2 నిమిషాలు అట్ట ఉడకనియాలి. అప్పుడు తర్వాత గెంటు పెట్టి కలేసుకోవాలి. ఇప్పుడు మనకి తాలికలన్నీ ఉడికిపోతున్నాయి. ఇప్పుడు మనం కదిలీకుండా ఉడకనిద్దాము. ఇక్కడ 1 టీ స్పూను యాలకుల పొడి వేసుకున్నానండి. ఇదంతా ఇప్పుడు కలుపుకుందాము. కలుపుకుంటే మనకు తాలికలు ఇరిగిపోకుండా వస్తాయి. ఇప్పుడు మనకు మంచిగా రెడీ అయిపోయిందండి. మన తాలికలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇదిగో చూడండి, ఇరగకుండా ఎలా వచ్చినాయో. ఇప్పుడు చూద్దాం, మనకి ఉడికింది ఉడకని తెలిసిద్ది. ఇట్లాగా కట్ చేస్తే తెలుస్తుంది అన్నమాట మనకు ఉడికిందని. ఇప్పుడు మనకు తాలికలు కూడా ఉడికిపోయినాయండి. ఈ తాలికలు పక్కన పెట్టుకొని ఇక్కడ నేను ఒక 2-3 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని అన్ని డ్రై ఫ్రూట్స్, పచ్చి కొబ్బరి ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసి వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము మంట సిమ్లో పెట్టుకొని మనం ముందు ఏదైతే పిండి కలిపి లిక్విడ్ లాగా కలిపి పెట్టుకున్నామో ఆ పిండి దీంట్లో పోసేసుకోవాలి. పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ పిండి వేసిన అందువల్ల మనకి చిక్కబడిద్ది అన్నమాట, చిక్కంగా వచ్చేసిద్ది. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. మనము ముందు తీసి పక్కన పెట్టేసుకుందామండి. మనం పాయసం పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారినాక మనం ముందు ఏదైతే బెల్లం పాకం చేసి అక్కడ పెట్టుకున్నామో ఆ బెల్లం పాకం వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. వేడి మీద వేస్తే ఏంటంటే పాలు ఇరిగిపోతుంది, కొద్దిగా చల్లారాలి. చల్లారినాక అప్పుడు బెల్లం పాకం పోసుకోవాలి. మనకి పాకం అంతా కలుపుకున్నామండి. ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా కలుపుకుందాము. ఈ పాయసము చాలా టేస్ట్గా చాలా బాగా రుచిగా ఉండిద్దండి. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో పండక్కి చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. హ్యాపీగా పిల్లలైనా పెద్దోళ్ళైనా హ్యాపీగా తింటారు. పాల తాలికలు కూడా మంచిగా వచ్చినాయండి, ఏమి ఇరిగిపోకుండా వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.